కృపామయుడని స్తోత్రం ప్రభువా. ఈ సమయంలో మీ మాటలు మీరు వినాలని ఆశపడుతుండగా నన్ను సిలువ మరుగుపరిచి నాకు మాకు అవసరం వాక్యం అందించి బలపరచండి. కూడి వచ్చిన బిడ్డల బట్టి మీ స్తుతులు. ఇంకా రావాల్సిన వారు ఉన్నారు, త్వరపెట్టండి, తోడుకొని తీసుకురండి. యేసు ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, ప్రభునామ స్తోత్రం. మీ అందరికి వందనాలండి. మరి ఈ సమయంలో నిజంగా దేవుడు మనల్ని ప్రేమించి మరి నవంబర్ నెల అంతా దేవుడు మనల్ని కాపాడి మరి ఈ యొక్క డిసెంబర్ నెల, ఈ డిసెంబర్ నెల మరి ఈ రెండవ తారీఖులోకి దేవుడు మనం తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నిజంగా మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఆయన తన దయా సంకల్పం చొప్పున మనల్ని ఈ విధంగా ప్రేమించి మనకిస్తున్న హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి, చాలా ప్రాముఖ్యం చాలా ప్రాముఖ్యమైనది. అందుకని అపోస్తలుడు ఈ విషయాన్ని తిమోతితో మాట్లాడుతూ ఉంటాడు. మన మనస్సాక్షిని కలిగి మన మనస్సాక్షిని కలిగి కాబట్టి మనస్సాక్షిని మొదటి అధ్యాయం ఇక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి
ముందుగా చెప్పబడిన
ప్రవచనంలో చొప్పున ప్రవచనంలో చొప్పున ఈ మంచి పోరా ఈ మంచి పోరాటము పోరా
ఈ మంచి పోరాటము పోరాడవలెనని ఈ ఆజ్ఞ నీకు
ఈ ఆజ్ఞ నీకు మనస్సాక్షి కొందరు
పోయిన వారి వలె.
ప్రియ సహోదరి సహోదరులారా, మనస్సాక్షి ఉండాలి. ఎందుకనంటే నీ పైన ఏదైనా ఏదైనా సరే వచ్చినప్పుడు లేక ఈ మనస్సాక్షి ఏం చేస్తుందంటే ఈ మంచి మనస్సు లేకపోతే ఈ మంచి మనస్సాక్షి మనం లేకపోతే పరివర్తన చేస్తే వాళ్ళని మనం ఇదిగో ఈ మనస్సాక్షి మనం గమనించినట్లయితే మన ఇంట్లో దాన్ని బాగు చేయించు బాగు చేయించుకుంటాం. లేకపోతే బైకులు పాడైపోతే బాగు, ఆరోగ్యం. కాబట్టి దాన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తాం. నేను నేను విషయం ఏంటంటే అన్ని పక్కన పడేసేవారు, పని చేయవు, పారేయటం. కాబట్టి అంటే ఈ పనిని నేను ఒక చూడబట్టే కదా. కాబట్టి మంచి పనివాడు, మా నాన్న మంచి పనివాడు, అలాగనే అన్నయ్యలు కూడా మంచి పనివాడు, లేదా మా అన్నయ్యల పిల్లలు కానీ మేము మంచి. నేను నేనేం చేశానంటే చూసేవాడిని, కొన్ని అన్నీ కూడా పక్కన ఉంటే పని చేసేవాడిని, శుభ మొక్కలు కోస్తా ఉండేవాడిని. ఆ పని చూసి చాలా సంతోషపడ్డాడు, చాలా సంతోషపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు నేను మాట చెప్తున్నాను? చేతనైతే మనం చేయగలం. కొంతమంది షట్టర్లు ఉంటాయి, ఇస్తాం, బాగు చేయించుకుంటాం. విశ్వాసమైన నీకు పాడైపోయింది ఈ మనస్సాక్షి పాడై, ఇంట్లో వస్తువులు పాడై, మనస్సాక్షి పాడై, విశ్వాసం. అందుకని ఇక్కడ మరి నా కుమారుడు విశ్వాసము మంచి వాడివై నిన్ను గూర్చి ముందుగా చెప్ప పోరాటము పోరా బట్టి ఈ ఆజ్ఞ నీకు సాక్షి కొందరు త్రోసివేసి, మనస్సాక్షి కొంతమంది త్రోసివేశారు, మాకు అవసరం లేదు. మంచి మనస్సాక్షి నేరారోపణ చేస్తుంది. నువ్వు విశ్వాస జీవితంలో నిలకడగా లేవు, క్రమశిక్షణ కలిగిన వాడిగా నీవు లేవు లేవు. మనస్సాక్షి ఉంటుంది ఇట్లా నువ్వు సరిగా వాక్యం, ఇదిగో నీవు మోసపు మాటలు మాట్లాడక మరి మనస్సాక్షి సరిగా లేదు, నువ్వేదో అను నువ్వేదో అను బ్రద్దలైపోయిన వాడని బ్రద్దలైపోయిన వాడని వాటి చెక్కలు తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, వాటి చెక్కలు తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, సరే సరే. ఇప్పుడు ఒక వ్యక్తి మేలే ఉంటాయి కానీ అవి మొత్తం మీద రోజున జాగ్రత్త గమనించు. విశ్వాస స్థిరత్వం లేదు నీ దగ్గర.
కాబట్టి ప్రియ సహోదరు, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. ఈ మంచి మనస్సాక్షి కలిగిన వాడే మంచి పోరాటం పోరాడగలుగుతాడు. కానీ మంచి మనస్సాక్షి లేకుండా ఈ మంచి ఎవరు కూడా మంచి పోరాటం అంటే చెప్పండి, మంచి పోరాటం అంటే ఏంటి దాని అర్థం?
విశ్వాస జీవితంలో నిలకడగా ఉంది.
ఒకటి నిలకడగా ఉంటాం, మంచి పోరాటం మంచి ఉంది కాబట్టి నీ మంచి పోరాటం. కాబట్టి ఇదిగో నీ ప్రార్థన మంచిగా ఉంది, నీ యొక్క పరిచర్య మంచిగా ఉంది,
Power on.
అలాగనే సహవాసం కూడా మంచిగా ఉంది. అందుకని ఇవన్నీ మంచిగా ఉన్నాయి. అందుకని పౌలు గారు ఒక మాట ఏమంటాడంటే, చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం, మనము సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి అని అంటాడు.
మాన్యత.
సంపూర్ణమైన భక్తి, సంపూర్ణత ఒకటి. రెండోది ఏం చూస్తున్నాడు? సమాధానం చెప్పాలంతే. దేవుడు అంటే నీలో యథార్థతను చూస్తున్నాడు, మంచి చూస్తున్నాడు, ఆయన నీతి చూస్తున్నాడు. యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడు. మేము మేము అంటే వాడు వాడి బ్యాగ్లో ఉన్న స్కేలు కానీ పెన్సిల్ కానీ, వాడు వాడి బ్యాగ్లో ఉన్న స్కేలు కానీ పెన్సిల్ కానీ, లేకపోతే లేకపోతే స్కేలు పెన్సిల్ తర్వాత ఎలాజర్ ఇవన్నీ పెట్టుకునే బాక్స్ ఉంటుందిగా, ఆ బాక్స్ దొంగిలించి ఇంకొకటి దాంట్లో పెట్టేవాడు. కానీ మాస్టర్కి అర్థమైంది, ఇవన్నీ చేసేది వీళ్ళేనని, ఇవన్నీ చేసేది వీళ్ళేని. అందుకనే మాస్టర్ గమనించి, రండి ఎవరిని కొట్టేవాడంటే ముందు అడిగేవాడు. అడిగిన తర్వాత ఇగో కొందరు ఏం చేస్తారంటే, ఇదిగో వాడి వాడంటే గమనించి నువ్వు ఇటు రారని పిలిచి, ఎవరిని కొట్టేవాడు? వాడేనండి, వాడే తీశాడు, వాడే తీశాడని అన్నవాడిని కొట్టేవాడు. ఎందుకంటే చేసింది వాడు కాబట్టి.
కాబట్టి అని ప్రభు యజమానుడు పిలిచేసరికి ఇంకోటి అక్కడ ఎవరైతే ఉంటుంది ఈ మంచిగా పోరాడేటప్పుడు ఎలాంటిదంటే క్వాలిటీ కలిగింది అర్థం చేశావు. దేవుడు ఇచ్చేదాకా కాకుండా టెస్ట్ బేబీ పోరాడుతున్న తన విశ్వాసం, నీ భక్తిలో సంపూర్ణత లేదు. అసలు నువ్వు కూడాను యథార్థమైన భక్తి చేయట్లా. యథార్థమైన భక్తి లేదు నీ దగ్గర. ఎందుకని ఎందుకని క్వాలిటీ కనబడే విధంగా ఏం లేదు, నేను తెలబ ఏది నీ విశ్వాస జీవితం? మొదట ఐదు తారీఖులు ప్రార్థనలో, మొదట ఐదు తారీఖులు ప్రార్థనలో. నేను ఇంకో మాట చెప్తాను. నీ ఇంటిలో పెళ్ళి నీ ఇంటిలో పెళ్లి మానుకొని ఎలా అది అది సంపులో పెళ్లి మానుకొని ఎలా అది అది సంపూర్ణ ఏమత్తయ్య సంఘానికి చెప్పదు. అందుకనే పౌలు గారు జాగ్రత్త చెప్తున్నాడు ఇక్కడ. నా కుమారుడు అయిన తిమోతి ఏమంటున్నాడు?
ఈ మంచి పోరాడవలనని
ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను.
అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షి త్రోసివేసి విశ్వాసం
అట్టి మనక్ష కొందరు త్రోసివేసి విశ్వా ఇరుకుల్లో నుండి అంతే నుండి అయితే మానుకొని
కలుగు తొలగిపో
తొలగిపోయి తాము చెప్పు వాటినైనను
నిశ్చయమైనట్లు
ఏంటి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్లుగా
రూఢిగా పలుకు వాటినైనను
ఏంటి రూఢిగా పలుకు వాటినైనను ఏంటి గ్రహింపకపోయినను
గ్రహింపకపోయినను ధర్మశాస్త్ర ఉపదేశకులై ఉండగోరి
ఏంటి ధర్మశాస్త్ర ఉపదేశకుల ఎండగోరి.
నిష్ప్రయోజనమైన
చూడండి, ఇప్పుడు విశ్వాసులే కానీ ఏంటి ధర్మశాస్త్రం ఉపదేశం ఉండేవాళ్ళు మీకు పుచ్చుకుంటే ఇవన్నీ తిడతాడు తిడతాడు. జుట్టు ఉంది కాబట్టి ఏ కుప్పు వేసుకుంటే ఏమైంది, మీరు మాత్రం నాకు ఇవ్వాల్సింది ఇవ్వండి అని నేను సమర్ మీరు మాత్రం నాకు ఇవ్వాల్సింది ఇవ్వండి అని నేను సమర్థించి నేను ఉంటా కానీ అని నేను సమర్థించి నేను ఉంటా. కానీ దేవుడు అట్ట కాదు.
ఒక నియమం ఉంది దేవుడికి. తాడే చెప్పండి మీరే, సేవకుడికి నీ మీద కోపం, నా ఆత్మీయ తండ్రి. సేవకుడికి నీ మీద కోపం, నా ఆత్మీయ తండ్రి. వ్యసనం ఈ పని దేవుడు, ఈ పనిని నేను ఎంచుకోవాలా, దేవుడు నాకు అప్పగించాడు కాబట్టి అప్పగించిన ఆ వాక్యాన్ని ఖండితంగానే బోధించాలి, బోధిస్తున్నానంతే. అప్పగించిన ఆ వాక్యాన్ని ఖండితంగానే బోధించాలి, బోధిస్తున్నానంతే. నువ్వు ఉంటే సరిగ్గా విశ్వాసంగా ఉండి నిలబడు, లేకపోతే పో, కొట్టుకొని పో, అంతేనా కదా? ఉంటే సరిగా ఉండు, సరైన భక్తి చేయడం సరిగా లేకపోతే, మనస్సాక్షి సరిగా లేకపోతే, నీ విశ్వాసం సరిగా లేకపోతే, వాడక రంగ వేయకపోతే,
లంగరు
ఏంటంట వాడకి
లంగరు
చూడండి వెయ్యకపోతే ఏమైపోద్ది? వాడ వాడ
మునిగిపోయింది.
కొట్టుకుపోయింది, ఎటో వెళ్ళింది, దేనికో దాన్ని గుద్దుకొని బద్దలైపోద్ది. మనం వరదలు వచ్చినప్పుడు కృష్ణానదిలో రెండు వాడలు బ్యారేజ్ కొట్టుకుంటే దానిపైన భాగం అది పగిలి ఇవి కూడా వీటిని తీయటానికి నిపుణులు వచ్చారు. వచ్చి ఏం చేశారు? అట్ట పనికిరా పనికిరానట్టు అవి బద్దలైపోయినాయి. భద్రంగా తీశారు దాన్ని. లోపలికి వెళ్ళి గ్యాస్తో కట్ చేసి తీశారు, ముక్కలు ముక్కలుగా తీశారు. ఏమనుకుంటున్నాం? విశ్వాసం సరిగా లేకపోతే దేవుడు కూడా అంతే, ఒక్క ముక్కను తీసి పడేస్తాడు అంతే. ఏమనుకుంటున్నాం? ఆల్రెడీ బైబిల్ పక్కన పెట్టేసి అసలు ప్రార్థన కూడా రావాలి. మనసు లేకుండా ప్రార్థన చేస్తే మా అమ్మ సరేలే అమ్మ అనాలా?
నేను ఇంట్లో చదువుతున్నా. నేను అయ్యగారు.
నాకు వెయ్యి రూపాయలు వంద రూపాయలు నీ కానుక ఎవరికి కావాలి? కానుకల కోసం సేవ చేయట్లే ఇక్కడ. దేవుడు పోషించేవాడు ఆయన నువ్వించాడు. దేవుడు చెప్పిస్తున్నాడు. గత ఇరవై మూడు సంవత్సరాల నుండి కూడా దేవుడు సంఘ సంఘానికి కొత్త బోధలు ఏం చేయట్లే ఇక్కడ. ఏ పది పది రూపాయలు కానుకలు ఇవ్వగానే, ఏ పది పది రూపాయలు కానుకలు ఇవ్వగానే ఆమె ఆమె భక్తిహీనులు అర్పించినట్లుగా బలులు భక్తిహీనులు అర్పించినట్లుగా బలులు అర్ప అక్కడ నుండి తెచ్చా, ఎక్కడ నుండి తెచ్చాలనుకున్న పిచ్చోళ్ళ, అక్కడ నుండి తెచ్చా, ఎక్కడ నుండి తెచ్చాలనుకున్న పిచ్చోళ్ళ. దీని దీనిలో నుండి ఏం రావాలి? పవిత్రమైన ప్రేమ. లేకపోతే బద్దలైపోయి బద్దలైపోయి జాగ్రత్త. ఓడలో దాని అర్థం ఏంటి తెలుసా? ఏంటి ఏదైనా ఏంటి ఏదైనా కారణాన్ని బట్టి మనసు నొచ్చుకున్నావా, నీలో నిన్ను ముంచేస్తా, జాగ్రత్త. ఏమనుకుంటున్నా మంచి చెప్తేనేమో రిఫరెన్స్లు చెప్పు రిఫరెన్స్లు చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి నేను, అంతేనా? చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి నేను, అంతేనా? జాగ్రత్త ప్రియ సోదరి సోదరు. మంచి మనస్సాక్షి. రెండో మంచి మనస్సాక్షి. రెండో ఏమంటాడు? విశ్వ మంచి విశ్వాసం, మంచి విశ్వాసం. ప్రవచనం ప్రవచనం గ్రహింపబడి గ్రహింపబడి దేవుడు ముందుగా విశ్వాసము నుండి మంచి అలా పౌలు గారు అంటాడు. చివరిగా నేను ఒక మాట అధ్యాయం అధ్యాయం నా పరుగు నీతి కిరీటం తన ప్రత్యక్షతను అభ్య మరి అది ఉందా?
మనస్సాక్షి ఉండాలి.
మంచి మనసు ఇది ఉంటేనే ప్రేమ లేని వాడు నా పదమూడు అధ్యాయంలో
ఎంతైనా
ఇప్పుడు పోరాటం.
రాకపోతే బాగా.
ఇప్పుడు తోను దేవదూత ప్రేమ లేని వాడినైతే మ్రోగుడు కంచును గనక విద్యాత్మని. ఏమలేదు నీ దగ్గర? ఈ ప్రేమ ఎందుకు లేదంటే మనస్సాక్షి ఎందుకు లేదు ఈ ప్రేమ అంటే వాటిలో నుంచి ప్రేమ అన్ని చక్రంగా. వంద సంవత్సరాల వయసు కలిగిన వాడు, తొంభై సంవత్సరాల వయసు కలిగిన తొంభై తొంభై ఐదు సంవత్సరాల వయసు బిడ్డలు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. లేదు మంచి పోరాటం కూడా లేదు. వస్తుంది. విశ్వాసులకి దేవుడు ఉండాలి. మంచి దినాల్లో మంచి మనస్సాక్షి, మంచి విశ్వాసం ఇవ్వాలి. అప్పుడు దీవించబడతాం, అప్పుడు దయచేస్తారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవునికి మాటలు మన కొరకు ప్రార్థన చేసుకుందాం. ఇదిగో మేడమా ఎంత దయగలిగిన మా తండ్రి, మీ స్తుతులు ప్రభువా. ఇంతవరకు నాయన మీ కృప దయచేసి దేవా, ఈ సమయంలో నాయన బోధించారు. మనస్సాక్షి ఉండాలని, ఉండాలని మేము మంచి నాయన వాటిలో నుంచి నాయన దేవా ఎలాగనైనా ఉన్నమ్మా విశ్వ దేవా నీ యొక్క నడిపించబడే విధిగా నాయన ఈ లోకంలో ఉంటుంది. ఇష్టమైన భక్తి జీవితాన్ని మేము జీవించినట్లుగా దూరం నుండి ఎంతమందిని మాటలు విన్నారో వారందరిని బలపరచమని.
దేవా, ఎంతోమంది నీ మాటలు విన్నారు, వింటున్నారు. అవసరాలన్నీ కూడా తీర్చండి. ఈ సమయంలో మమ్మల్ని మీ చేతులు కాపాడండి, జయకరంగా జరిగించండి. విశ్వాస గ్రహింపు దయచి మనస్సాక్షి పనిచేస్తున్నట్లుగా నాయన విశ్వాసులుగా చేయండి. మంచి పోరాటం దేవా, పోరాటం ప్రేమ కలిగిన విశ్వాసులుగా నాయన మీ కృప దీవించబడిన విశ్వాసులుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరి దేవా మీ పరిశుద్ధ సహాయం చేయండి. అలా ఈ పరిచర్య ద్వారా మీ నా గొప్ప కార్యం చేయమని ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవా మీకు వందనాలు. నా తండ్రి నాయన బిడ్డను దీవించమని కూడా ప్రార్థన చేస్తున్నాను. దేవా అలాగనే ప్రభువా నా తండ్రి ఆమేన్. ఇప్పుడు సదా విశ్రక్తమించు ప్రవేశ శిలువ రక్తం సంపూర్ణించి కలుగుగాక. ఆమేన్. ప్రభునామ స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. వందనాలు. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. పాలు భాగ.